Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో ఒక మంచి పత్తి విత్తనం గురించి మీకు తెలియజేస్తాను. దాంతో పాటుగా రెండో పంట వేసుకోవడానికి అనువుగా ఉండి తొందరగా పంటకాలం పూర్తయిపోయి గులాబీ రంగు పురుగు రావడానికి ముందే మంచి దిగుబడినిచ్చేది, అలాగే చాలా రకాల వైరస్ టాలరెంట్ ఉన్నటువంటి మంచి విత్తనాల గురించి నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న కూడా వీడియో చివరి వరకు చూడండి. దీని యొక్క పంటకాలం ఎంత, ఎటువంటి నేలలో ఎటువంటి అచ్చు వేసుకోవడం వల్ల దీని యొక్క దిగుబడి అనేది ప్రభావం చూపిస్తుంది, దీనికి ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అన్ని వివరాలు కూడా కులంకషంగా క్లియర్ గా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా చివరి వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడకుండా ఎవరు ఫోన్ చేయవద్దు. దయచేసి ఎవరు ఫోన్ చేయకండి. వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. మీ ఏరియాలో కూడా, మీ ప్రాంతంలో కూడా ఖచ్చితంగా ఈ విత్తనం అనేది దొరుకుతుంది. 100% మీ లోకల్లో అడగండి, దొరుకుతుంది. ఒకవేళ దొరకకపోతే కావాలంటే మా తెలుగు యువత టీం వారు మీకు ఖచ్చితంగా పంపిస్తారు. ఇక టాపిక్ లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ వీడియోలో మనం చెప్పుకున్న విత్తనం వచ్చేసి కంపెనీ యొక్క చరిత్ర చూసుకుంటే core gene seeds private limited, అంటే core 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 gene seeds private limited. ఈ యొక్క కంపెనీ అనేది మనకు పర్ఫెక్ట్ R&D ఉంది. సొంతంగా రీసెర్చ్ చేసుకుని విత్తనాలు అనేది ప్రొడక్షన్ చేస్తుంది, సొంతంగా విత్తనాలు తయారు చేస్తుంది, సొంతంగా విత్తనాలు క్రియేట్ చేస్తుంది. వీళ్ళు ఒక సంచలనాత్మకమైన హైబ్రిడ్ తీసుకురాబోతున్నారు వచ్చే సంవత్సరం. ఈ సంవత్సరం మార్కెట్లోకి వచ్చేది ఉండే కొన్ని అనివార్య కారణాల వల్ల వచ్చే సంవత్సరానికి పోస్ట్ పడింది. చిట్టి అని ఓన్లీ సింగిల్ పిట్టింగ్, ఒక్కటే పికింగ్ లో పత్తి తీయడానికి అనువైనటువంటి మిషన్లతో సహితం ఏరడానికి అనువైనటువంటి విత్తనాన్ని తీసుకురాబోతున్నారు ఫ్యూచర్ లో. ఇంత క్యాపబిలిటీ ఉన్నటువంటి కంపెనీ. ఈ కంపెనీలో మనకు సెకండ్ పంటకు అనుకూలమైనటువంటి పత్తి విత్తనం వచ్చేసి core gene seeds private limited వారిది తారక్. ఈ తారక్ అనే విత్తనం అనేది దీని యొక్క పంట కాలం చూసుకున్నట్లయితే కేవలం 150 రోజులలో కంప్లీట్ అవుతుంది. ఒకవేళ మీకు నీటి సౌకర్యం ఉండి, లేదంటే మనకు పంట కాలం అనేది ఎక్స్టెన్షన్ చేసుకోవాలి, రెండవ పంట వేసుకొని ఇప్పుడు మొక్కజొన్న, ఈ చెరకు ఇలాంటి రెండవ పంటలు వేసుకోకుండా అలాగే కంటిన్యూ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. లేదంటే ఈ మొక్కజొన్న, పొగాకు వేసుకోవడానికి కూడా అనుకూలమైనది. దీన్ని ఎలాంటి టైంలో షోయింగ్ చేయాలి, ఎలాంటి టైంలో జర్మినేషన్ బాగుంటుంది, ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పడతాయో కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక కంపెనీ చరిత్ర చూసుకున్నారు కదా, ఎంతో సొంతంగా రీసెర్చ్ చేసుకున్న క్యాపబిలిటీ ఉన్నటువంటి కంపెనీ, R&D centre ఉన్నటువంటి కంపెనీ. ఈ కంపెనీ నుంచి వచ్చినటువంటి విత్తనం తారక్. ఈ తారక్ యొక్క స్పెషాలిటీస్ ఏంటంటే ఇది పచ్చదోమని అలాగే ఈ పేనుబంకని రెండింటిని సమర్థవంతంగా తట్టుకుంటుంది. మనకు పత్తిలో పేనుబంక కానీ పచ్చదోమ కానీ అటాక్ చేసినప్పుడు మొక్కలు అనేది ఎర్రబారిపోతుంటాయి. ఈ ఎర్రబారి పోకుండా మొక్క అనేది పచ్చగా ఉండి మనకు ఎక్కువ పట్ల లాంగ్ టర్మ్ లో ఎక్కువ కాలంలో పంట అనేది నిలబడుతుంది. ఈ గూడ రాల్చే స్వభావం అనేది పేనుబంక పచ్చదోమ అనేది బాగా మొదటి దశలో అటాక్ చేసినప్పుడు మనకు పూత పింద రాలిపోయే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. మొక్క అనేది ఎర్రబారుతుంటది. దీంట్లో ఇది ఈ ఫోర్ జీన్ సీడ్స్ తారక్ అనేది చాలా వరకు ఈ టాలరెన్స్ కలిగి ఉంటది. అలాగే మనకు ముందు దశలో పంట సాగు చేసుకున్నట్లయితే, అంటే జూన్, జూలై, ఆగస్ట్ మాసాల్లో పంటను సాగు చేసుకున్నట్లయితే ఈ TSLV virus అంటే తలమాడు వైరస్ ను కూడా చాలా బాగా సమర్థవంతంగా తట్టుకుంటది. ఈ రెండింటికి చాలా కాంపాక్టబిలిటీ ఉంటుంది. ఇది మనం మొక్కని నాటినటువంటి 40 రోజుల తర్వాతనే ఫ్లవరింగ్ రావడం స్టార్ట్ అవుతుంది. మనకు గూడ అనేది పత్తిలో గూడ అనేది 40 రోజులలో స్టార్ట్ అవుతుంది. మనకు 90 రోజులలో మనం మైలపత్తి 95-100 రోజులలో మనం మైలపత్తి ఏరుకోవడానికి అనుకూలమైంది. 150 రోజులలో పంటనే పూర్తి చేయొచ్చు. కేవలం 150 రోజులలో పంటను పూర్తి చేయొచ్చు. రెండు సార్లు పత్తి తీసి పంటను తీయొచ్చు. ఇది హైయెస్ట్ ఈల్డ్ 20 మన తెలంగాణలో, మన తెలంగాణలో, నా ఏపీలో కాదు, మన తెలంగాణ ఆదిలాబాద్ అలాంటి నేలల్లో కాకుండా లోకల్గా మన నల్గొండ, కర్నూలు ఈ ఏరియాలలో మిక్స్డ్ సాయిల్స్ ఉన్నటువంటి ఈ ఏరియాలో 25 క్వింటాల వరకు దిగుబడి తీసిన వాళ్ళు ఉన్నారు. బలమైన నేలలో 25 క్వింటాల వరకు దిగుబడి తీసిన యావరేజ్ ఈల్డ్ వచ్చేసి 10 క్వింటాలు, 15 క్వింటాలు ఖచ్చితంగా వస్తుంది. ఇక దీని యొక్క కాయ సైజ్ చూసుకున్నట్టయితే మీడియం బోల్, మధ్యస్థ పింజాన్ని కలిగి ఉంటుంది. పంటకాలం వచ్చేసి 150 రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ కంటిన్యూ చేసుకుంటే గులాబీ రంగు పురుగు మందులు వాడుకొని కంటిన్యూ చేసుకుంటే కంటిన్యూ కూడా అవుతుంది. 150 రోజులలో మనకు మీడియం బౌల్ ఉంటుంది. బద్దలు అనేది 4 రకాలుగా వస్తాయి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా. ఇక కొమ్మ యొక్క సైజ్ చూసుకున్నట్లయితే తీగల్లాగా వస్తుంది. దీనికి మోనోపోడియస్ అనేది 3 నుంచి 4 వస్తాయి. ప్రధాన కొమ్మలు కాపుగాయని కొమ్మలు ఉంటాయి కదా, ఇవి 2 నుంచి 4 వరకు రావచ్చు. దాంతోపాటు సింపోడియస్ అనేవి చాలా పొడవుగా వస్తాయి. మనకు ఒక కొమ్మ అనేది ఒక మూరెడికి ఒక సారీ గజానికంటే కూడా ఎక్కువగా ఒక కొమ్మ రావడం జరుగుతుంది. ఒక కొమ్మకి మనకు సింపోడియస్ కూడా వస్తాయి. ఒక కొమ్మకి రెండు రెండు కాయలు కూడా ఒకే నాడు దగ్గర 2 కాయలు వచ్చేటువంటి కేపబిలిటీ ఈ మొక్కకు ఉంటుంది. కాపు అనేది చాలా ఎక్కువగా వస్తుంది. మనకు తలలు కట్ చేసుకున్నప్పుడు ఇంకా సింపోడియస్ చాలా ఎక్కువగా వస్తాయి, చాలా బాగా పెరుగుతుంది. పచ్చదోమని కూడా తట్టుకుంటుంది అని చెప్పినా కదా. ఈ రెండు రకాల టాలరెన్స్ ని కలిగి ఉండడమే కాకుండా దీంట్లో ఉన్నటువంటి ఇంకొక మంచి లక్షణం ఏంటంటే అధిక వర్షాలని తట్టుకుంటుంది, అధిక ఒత్తిడిని తట్టుకుంటుంది. అంటే మనకు కరువు, వర్షాల వల్ల వర్షాధారంగా సాగు చేస్తున్నాం, ఈ డ్రాట్ స్ట్రెస్ ఉంటది. అంటే కరువు వల్ల వచ్చేటువంటి స్ట్రెస్ ని డ్రాట్ స్ట్రెస్ అంటారు. మనకు నీటి ఎద్దడి వల్ల అంటే జాలు పట్టడం వల్ల వచ్చే స్ట్రెస్ ని హైపాక్సియా అంటారు. ఈ హైపాక్సియాకి ఈ డ్రాట్ స్ట్రెస్ కి రెండింటికి కొంతవరకు టాలరెన్స్ ని కలిగి ఉంటది. ఇది మనకు ఈ హైపాక్సియా ఏర్పడేటప్పుడు విల్టు బారిన పడడం, అంటే మొక్కలు సడన్ గా విల్టు వచ్చి చచ్చిపోతుంటాయి కదా. ఇది మిగతా రకాలతో పోల్చుకుంటే ఒక 60% అయితే తక్కువగా ఉంటుంది విల్టు బారిన తట్టుకునే, ఎందుకంటే ఇది హైపాక్సియా స్ట్రెస్ ని తట్టుకునే వెరైటీ కాబట్టి ఒక 60% ఈ హైపాక్సియాని తట్టుకుంటుంది.
దాంతో పాటుగా ఈ డ్రాట్ స్ట్రెస్లో అంటే మనకు వర్షాలు పూర్తిగా పోయినప్పుడు మొక్క అనేది ఎర్రబారి చనిపోకుండా కొంతవరకు అయితే కాపాడుకుంటుంది. ఇది కూడా ఒక 60% టాలరెన్స్ ఉంటుంది. మనకు వచ్చినటువంటి కొత్త కొత్త విత్తనాల్లో ఇదైతే చాలా సంతోషకరమైన విషయం అనుకోవచ్చు. ఎందుకంటే మనకు సడన్ గా వర్షాలు వస్తుంటాయి, సడన్ గా వర్షాలు పోతుంటాయి. వాటిని బాగా తట్టుకోవడానికి అనుకూలమైంది. ఎప్పుడైనా సరే ఒక విత్తనం ఎంచుకునేటప్పుడు దాని యొక్క వ్యాధి నిరోధక శక్తి గురించి తెలుసుకోవాలి, కానీ దిగుబడి అనేది ప్రధానం కాదు. ఒకరికి పండొచ్చు, ఇంకొకరికి పండకపోవచ్చు, కానీ దాని యొక్క క్వాలిటీ అనేది ఏ విధంగా ఉన్నదని చూసుకోవాలి. ఇక తూకాల విషయంలోకి వచ్చినట్లయితే యావరేజ్గా మనకు మంచి తూకాలు వస్తాయి. 9 గ్రాములు 8 గ్రాములు అలా వస్తాయి. మంచి తూకాలు అనేవి వస్తాయి. 100% గింజలు అనేది 7 నుంచి 8 గింజలు ఉంటాయి. ఒక రిబ్బలో 7 నుంచి 8 గింజలు ఉంటాయి. పలుకు కూడా బాగానే వస్తుంది, దూది కూడా బాగానే ఉంటుంది. కాబట్టి మనకు మీడియం సైజ్ బౌల్లో మంచి తూకాలు వచ్చే వెరైటీని, తూకాలు తక్కువ ఏం రావు. ఇది మనకు ఎటువంటి నేలలకు సూటబుల్ అవుతుంది అనుకుంటే మనకు తేలికపాటి నేలల్లో వేసుకున్నప్పుడు, పూర్తి దుబ్బలో కాదు, తేలికపాటి నేలల్లో వేసుకున్నప్పుడు 36 ఇంచుల వరకు వేసుకోవచ్చు. జానెట్ ఒక గింజ పెట్టుకోండి పూర్తి దుబ్బలలో అయితే. పూర్తి ఇసుక నేలలో అయితే 36 ఇంచుల అచ్చులో జానెట్కి ఒక గింజ పెట్టుకోండి. దీనివల్ల మీకు దిగుబడి అనేది 10 క్వింటాల వరకు రావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా 65 రోజులకు దీనికి 100% మెపిక్వాట్ క్లోరైడ్ అనేది స్ప్రే చేయండి. నేను గత వీడియోలో చెప్పాను, మెపిక్వాట్ క్లోరైడ్ స్ప్రే చేయడం వల్ల గ్రోత్ అనేది ఆగదు. కేవలం మోనోపోడియస్ గ్రోత్ ఆగిపోయి సింపోడియస్ గ్రోత్ వస్తుంది. మోనోపోడియస్ సింపోడియస్ అంటే ఏంటంటే కాపు కాసే కొమ్మలు, ఎదుగుదల కొమ్మలు ఆగిపోయి కాపు కాసే కొమ్మలు పెరుగుతాయి. అదే పెరుగుదల నియంత్రణ అంటే. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క మెపిక్వాట్ క్లోరైడ్ చమత్కారం అనేది స్ప్రే చేసుకోండి. దీనివల్ల మీకు ఈ దుబ్బ నేలలో కూడా మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఇక మధ్యస్థ నేలలు, గరప నేలలు, మనకు కొంచెం కండగల్ల భూములలో మీరు 42 ఇంచులు 33 ఇంచులు అచ్చు పెట్టుకొని 2 రోకులు పెట్టుకొని 2 సైడ్లు పెట్టుకోండి. ఎందుకంటే ఇది మోనోపోడియస్ తక్కువగా వస్తాయి కాబట్టి మొక్క అనేది గుబురుగా వస్తుంది. మీరు వీడియోలో గమనిస్తున్నారు కదా, మొక్క అనేది గుబురుగా వస్తుంది. గుబురుగా రావడం వల్ల మన కొమ్మలు ఎక్కువగా వచ్చి చెట్టు అనేది చాలా బాగా నీట్గా వస్తుంది. కాబట్టి దయచేసి అచ్చు అనేది 2 రోకులు అచ్చు పెట్టుకుని దీనివల్ల కలుపు సమస్య తగ్గుతుంది. అలాగే మొక్క యొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది. సో 42 36 పెట్టుకోండి, 33 పెట్టుకోండి. బలమైన నేలల్లో నల్లరేగడి భూముల్లో కూడా ఇక్కడ 36 36 పెట్టుకున్నా కూడా బాగుంటుంది. మీడియం సెగ్మెంట్ నేలల్లో 36 36 పెట్టుకున్నా, 33 33 పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. 33 37 వద్దు కానీ 36 36 33 కానీ 36 36 కానీ 36 ఇంచులు వచ్చు కానీ 2 సైడ్లో పెట్టుకోండి. మీడియం సైజ్ నేలల్లో చాలా మంచి దిగుబడి వస్తుంది. టాప్ ఈల్డ్ రావడానికి అవకాశం ఉంటుంది. నీటి సౌకర్యం ఉన్నోళ్ళు మీడియం సైజ్ నేలల్లో 42 36 42 40 కానీ పెట్టుకోండి. దీనివల్ల కూడా మీకు దిగుబడి అనేది బాగుంటుంది. బలమైన నేలల్లో కూడా సేమ్ ఇదే రకమైన అచ్చు మీ యొక్క నేల యొక్క క్యాపబిలిటీని బట్టి 42 36 కానీ 42 33 కానీ పెట్టుకోండి. దీనివల్ల మీకు పంట దిగుబడి వస్తుంది. ప్రధానంగా దీంట్లో చూసుకుంటే మీడియం బౌల్ 36 పంట పూర్తవుతుంది. టీసెల్వి టాలరెన్స్ ఉంటుంది, అంటే తలామ వైరస్ టాలరెన్స్ ఉంటుంది. మొక్క ఎప్పుడు పచ్చగానే ఉంటుంది. మనకు 45 రోజుల్లోనే గూడ అనేది స్టార్ట్ అవుతుంది. గులాబీ రంగు పురుగు మొదటి బాగా తట్టుకుంటుంది. రెండోది వచ్చేసి కాపు కాసే స్వభావం అనేది చాలా బాగుంటుంది. కాపు రాల్చుకునే స్వభావం ఉండదు. మూడోది వచ్చేసి డ్రాట్ స్ట్రెస్ తట్టుకుంటుంది, అంటే అధిక కరువును తట్టుకుంటుంది, అధిక వర్షపాతాన్ని తట్టుకుంటుంది. మనకు ఈ యొక్క పత్తి తీయడం కూడా చాలా సులభంగా వస్తుంది. అంత గట్టిగా ఏం రాదు. కొమ్మ అనేది సాగినట్లు ఉంటుంది. ఇన్ని క్వాలిటీస్ ఉంటాయి. ఒకవేళ మీకు ఈ తారక్ దొరకకపోతే మాత్రం ఈ కోర్ జీన్ సీడ్స్ లోనే ఏపీలో అయితే బాలు అనే పేరుతో ఒక విత్తనం దొరుకుతుంది. వీళ్ళ దాంట్లోనే అది లాంగ్ డ్యూరేషన్ 180 రోజుల పంట కాలం, మీడియం డ్యూరేషన్, లాంగ్ డ్యూరేషన్ కాదు, 180 రోజుల పంట కాలం డ్యూరేషన్ అటువంటి విత్తనం బాలు దొరుకుతుంది. తెలంగాణలో అయితే మన్మథ దొరుకుతుంది. ఈ మన్మథకు చాలా మంది ఫ్యాన్సే ఉంటారు. కోర్జిన్ సీడ్స్ వాళ్ళది మన్మథ అనేది ఫ్యాన్స్ ఉంటారు. ఒకవేళ దొరికితే మన్మథ తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో బ్లాక్ అయితే ఎవరు కూడా కొనరు. విత్తనాన్ని ఎంచుకునే ముందు ఇంకా సందేహాలు ఉంటే కంపెనీ వాళ్ళ నెంబర్ నేను నాకు మెసేజ్ చేస్తే వాట్సాప్ లో మెసేజ్ ని కంపెనీ వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను. వాళ్ళ నెంబర్ ఫోన్ చేసి కనుక్కోండి. ఏ ఒక్క విత్తనం కూడా దయచేసి బ్లాక్ లో అయితే అసలు కొనకండి. బ్లాక్ లో కొని నష్టపోవద్దు. విషయాన్ని అయితే బలంగా పెట్టుకుని పంట యాజమాన్యంలో ఎటువంటి మందులు వాడుకోవాలి, దయచేసి బయో మందులు విచ్చలవిడిగా స్ప్రే చేసి నష్టపోవద్దు. ఎటువంటి మందులు వాడుకోవాలి, ఏం వాడుకోవాలి అన్నది కూడా మా తెలుగు యువత టీం తెలియజేస్తుంది. 100% పూర్తిగా గైడ్ చేస్తుంది. మీ విత్తన శుద్ధి దగ్గర నుంచి మొదలు పెడితే పంట పూర్తయ్యేంత వరకు తెలుగు యువరైతు టీం అనేది మీకు 100% సపోర్ట్గా ఉంటుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.